నశించాలి. పోలీసులు నశించాలి. పోలీసులు నశించాలి. పోలీసులు నశించాలి.
అన్న మాట్లాడు మాట్లాడు సుబ్రనా
పోలీసులు నశించాలి.
సుబ్రనా
ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాబ్ క్యాలెండర్ ని ఇవాళ జోక్ క్యాలెండర్ చేసిండు. దాని మీద మా ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మాట్లాడుతుంటే అసెంబ్లీలో ఇష్టం వచ్చినట్టు ఎమ్మెల్యేల చేత తిట్టిస్తున్నాడు. నియంతృత్వ వైఖరితోని ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు. తెలంగాణ యువత, తెలంగాణ నిరుద్యోగులు ఖచ్చితంగా ఈ ముఖ్యమంత్రి సరైన రీతిలో బుద్ధి చెప్తారు. నశించాలి. పోలీసులు నశించాలి. పోలీసులు నశించాలి. పోలీసులు నశించాలి.
అన్న మాట్లాడు మాట్లాడు సుబ్రనా
పోలీసులు నశించాలి.
సుబ్రనా.
ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాబ్ క్యాలెండర్ ని ఇవాళ జోక్ క్యాలెండర్ చేసిండు. దాని మీద మా ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మాట్లాడుతుంటే అసెంబ్లీలో ఇష్టం వచ్చినట్టు ఎమ్మెల్యేల చేత తిట్టిస్తున్నాడు. నియంతృత్వ వైఖరితోని ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు. తెలంగాణ యువత, తెలంగాణ నిరుద్యోగులు ఖచ్చితంగా ఈ ముఖ్యమంత్రి సరైన రీతిలో బుద్ధి చెప్తారు.
రాహుల్ గాంధీ వెంటనే క్షమాపణ చెప్పాలి. 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. మొదటి సంవత్సరంలో 2 ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. రాహుల్ గాంధీ తెలంగాణకు రావాలి, తెలంగాణ యువతకు వెంటనే క్షమాపణ చెప్పాలి. తప్పకుండా 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చేంత వరకు తెలంగాణ రాష్ట్ర సమితి తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంట పడుతుంది. తెలంగాణ యువతకు న్యాయం జరిగేంత వరకు తప్పకుండా వారికి అండగా నిలబడతాం. రాహుల్ గాంధీ వెంటనే క్షమాపణ చెప్పాలి.
ఏం లావడుతుంటారు? ఊరికే ఎన్ని రోజులు లావడతారు? మీకోసం మేము కొట్లాడుతున్నాం, మీ తమ్ముళ్ళ కోసం. మీ తమ్మునికి నౌకరు కావాలా, మేము కొట్లాడితే ఇట్లా తీసేస్తారు. మేము మీ తమ్ముళ్ళ కోసం మేము కొట్లాడితే వాళ్ళ నౌకరు కోసం మేము మాట్లాడుతున్నాం. అవుతామి తమ్ముళ్ళు లేడా నీకు? తమ్మునికి నౌకరు రావాలా, నేను కొట్లాడుతున్నా. ముందురా ముందురా. ఈ రోజు ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వంగా పేర్కొని నిర్బంధాల ప్రభుత్వంగా మారిపోయింది, పోలీస్ ప్రభుత్వంగా మారిపోయింది. కనీసం ఇవాళ మా అమరులకు గోస చెప్పుకుంటున్నాం. అమరులు ఏ ఉద్యమకారులు, ఏ తెలంగాణ.
ఇదేమి రాజ్యం, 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 ఇదేమి రాజ్యం. Job calendar bogus, bogus, bogus. Job calendar bogus, job calendar bogus.
Down, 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 down. CM, CM, sadist CM, sadist CM, sadist CM, sadist CM, sadist CM. Bogus, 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 bogus,
Job calendar bogus,
bogus, bogus,
job calendar bogus,
bogus, bogus,
job calendar bogus,
bogus, bogus,
job calendar bogus,
bogus.
Okay,
జై Telangana. Job calendar job calendar Rahul Gandhi Telangana యువతకు వెంటనే రాహుల్ గాంధీ తెలంగాణ నిరుద్యోగులకు వెంటనే.
bogus, bogus, bogus. క్షమాపణ చెప్పాలి.
Sadist CM Revanth, sadist CM Revanth. Telangana నిరుద్యోగ యువతను మోసం చేసిన రాహుల్ గాంధీ వెంటనే తెలంగాణ నిరుద్యోగ యువతను మోసం చేసిన రాహుల్ గాంధీ వెంటనే Job calendar బక్వాస్, బక్వాస్,
క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. bogus, జాబ్ క్యాలెండర్ బక్వాస్, జాబ్ క్యాలెండర్ బక్వాస్.
బక్వాస్, బక్వాస్, Sadist CM sadist CM sadist CM జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు,
down down, down down, down down. జై తెలంగాణ. జోహార్ జోహార్, జోహార్ జోహార్.